నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
మహాగణుడు అయిన మా కన్న తండ్రి, ఉన్నతుడా మహోన్నతుడా, నీ అపారమైన ప్రేమను బట్టి, నీ ఉచితమైన కృపను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. శాశ్వత ప్రేమ నీ కార్యక్రమము ద్వారా పరిశుద్ధ లేఖనములను ధ్యానిస్తుండగా నాయన కృప చూపించండి. నీ దాసుడనైన నన్ను బలపరచండి. శక్తి కలిగిన నీ మాటలు చెప్పగలిగే సామర్థ్యాన్ని అనుగ్రహించమని ప్రాధేయపడుతున్నా. వింటున్న నీ పిల్లలకు కూడా వివేచనను అనుగ్రహిస్తూ మంచి నేలను పడిన విత్తనముల వలె మా హృదయాలలో నీ మాటలు ఫలింపచేయమని కోరుకుంటూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వారలారా, దేవుని మహాకృపను బట్టి, ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటున్నాను. డిసెంబర్ మాసం అనగానే యేసుక్రీస్తు పుట్టిన డిసెంబర్ 25 కొరకు ప్రపంచం ఎదురు చూస్తుంది అనటంలో అతిశయోక్తి లేదు. ఎందుకంటే పరలోకము నుంచి మానవ ఆకారాన్ని ధరించుకొని ఈ భూమి మీద రక్షకుడు పుట్టాడు. ఆ రక్షకుడు పుట్టిన సందర్భాన్ని పండుగగా చేసుకోవాలి అనే ఒక ఆరాటం లేదా ఒక ఆలోచన. నవంబర్ 25 నుంచి క్రిస్మస్ ఉత్సవాలు ప్రపంచంలో ప్రారంభమై డిసెంబర్ 25కు తారాస్థాయిని అంటుతున్నట్లుగా ప్రపంచ వార్తలను మనం గమనిస్తున్నప్పుడు కూడా మనం చూడగలం. క్రీస్తు పుట్టుకలో ఏం జరిగింది అన్న దానికంటే క్రీస్తు పుట్టినరోజు ఏం జరుగుతుంది అనేది ప్రపంచం కల్లారా చూస్తుంది. ప్రేమన వారలారా, యేసుక్రీస్తు ఎందుకు పుట్టాడు? ఆయన జననానికి సంబంధించిన విషయాల కంటే క్రిస్మస్ రోజు క్రైస్తవులు ఎలా ప్రవర్తిస్తారు, ఏం చేస్తారు అనేది ప్రపంచం ప్రతి సంవత్సరం చూస్తున్నట్లుగానే మనం గమనించగలం. ఆరాధనలో కూర్చొని చిన్న చిన్న నాటికలను వేసుకొని ఆనాడు గొల్లలను, జ్ఞానులను, హేరోదు రాజును జ్ఞాపకం చేసుకుంటూ మరియమ్మ గారిని, యోసేపు గారిని మన పిల్లల వేషధారణలో చూసి మురిసిపోతూ, ఆ తరువాత పండుగ పేరుతో ఆహార పదార్థాలు, తినుబండారాలు, సాంస్కృతిక కార్యక్రమాలు మొదలైనవి ఆ రోజంతా ఎడతెరిపి లేకుండా కార్యక్రమాలలో తడిసి ముద్దవుతున్నాం. నిజంగా యేసుక్రీస్తు పుట్టిన దినాన్ని ఇలా జరుపుకోమని దేవుడు ఎక్కడైనా వ్రాయించాడా? అలాగైతే క్రీస్తు పుట్టిన దినాన్ని బట్టి ఆనందించటం తప్ప అని మీరు అడగొచ్చు. ఆనందించవచ్చు, తప్పులేదు. కానీ మన ఆనందం ఎలా ఉండాలి అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది? ఎల్లప్పుడూ ఆనందించండి, ప్రభువు నందు ఆనందించండి. మన ఆనందం దేవుని సంబంధమైనదిగా ఉండాలే తప్ప యేసుక్రీస్తు జన్మించాడు అని లోక సంబంధమైన ఆనందాలను మన జీవితంలోకి ఎంత మాత్రము తెచ్చుకొనకూడదు ప్రియమైన వారలారా. యేసుక్రీస్తు పుట్టిన ఆ దినం అసలు ఏం జరిగింది? యేసుక్రీస్తు పుట్టుకలో కలిగిన ఆ సందర్భాలను, ఆ సంఘటనలన్నింటినీ ఒక్కసారి మన కళ్ళ ముందుకు తీసుకుని రాగలిగితే ప్రేమన వారలారా, యేసుక్రీస్తు పుట్టుక యుక్త కాలములో జరిగింది. గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 4వ వచనము చూడండి. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. యేసుక్రీస్తు భూమి మీద పుట్టే సమయానికి ఎంత భయంకరమైన పరిస్థితులు అంటే పాపం అదుపు లేకుండా పోయింది. పాప నివారణ అవసరమయ్యే ఏర్పాటు పరలోకమందున్న తండ్రి చేశాడు అంటే ఆ సమయం ఎంత, పరిస్థితులు ఎంత భయంకరమైనవో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆయన పుట్టుకలో ఏం జరిగిందో కూడా ఇప్పుడు మరలా మనం దయచేసి లేఖనాలలోనికి వెళ్ళి చూడగలిగితే లూకా సువార్తలో వ్రాయబడిన కొన్ని చక్కటి సందర్భాలను ఆలోచిద్దాం. లూకా సువార్త 2వ అధ్యాయం మొదటి వచనం. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞాయెను. ఇందులో వ్రాయబడుటకు యోసేపు గారు మరియ గారిని తీసుకుని యూదయ దేశపు బెత్లెహేముకు వెళ్ళాడు. వారు అక్కడ ఉన్నప్పుడు, అనగా బెత్లెహేములో ఉన్నప్పుడు, ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలుచూరు కుమారుణ్ణి కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో స్థలము లేనందున ఒక పశువుల తొట్టిలో పరుండబెట్టబడ్డాడు యేసుక్రీస్తు.
ఇప్పుడు ఈ విషయాన్ని దేవుడు ఎలా తెలుపుతున్నాడో, ఎవరికి తెలుపుతున్నాడో, వారు ఎలా స్పందించారు, యేసుక్రీస్తు జననాన్ని ఎలా జరుపుకోవడానికి వాళ్ళు ఇష్టపడ్డారో పరిశుద్ధ గ్రంథంలో మరొక చక్కటి మాటను చూడగలిగితే 2వ అధ్యాయము లూకా గారు రాసిన సువార్త 8వ వచనాన్ని చూడండి. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొనియుండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. ఆ యూదయ దేశపు బెత్లెహేములో కొందరు గొర్రెల కాపరులు రాత్రివేళ తమ మందను కాచుకొనుచున్నారు. గొర్రెల కాపరులు అంటే గవిని వెలపట, అనగా ఊర బయట తమ మందలను కాచుకుంటుంటారు. ఎందుకు? మందలకు ఆహారం కావాలి. వాటిని ఆహారము దొరుకు స్థలానికి, ప్రజా జీవితానికి దూరంగా వాటిని మేపడానికి ఇష్టపడతారు. అది రాత్రివేళ. వారి ఆలోచన ఎలా ఉంది అంటే, తమ మందలను భద్రంగా కాచుకోవాలి, తమ మందల విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి, నిద్రించాలి, మళ్ళీ తెల్లవారగానే మన మందల విషయంలో మనం జాగ్రత్త తీసుకోవాలి. ఇవే కదా ఆలోచనలు ఉండేటివి. కానీ ఏం జరిగిందంటే, రాత్రివేళ పొలములో ఉండి మందను కాచుకుంటున్నప్పుడు దేవదూత వారికి ప్రత్యక్షమైంది. వారి చుట్టూ ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున అని వ్రాయబడింది. వారు మిక్కిలి భయపడ్డారు. చాలా భయం వేసింది వాళ్ళకి. ఎందుకు భయపడ్డారు? అప్పటి వరకు వారు ఊహించని సంఘటన జరిగేసరికి ఎలా రెస్పాండ్ అవ్వాలో, ఎలా ప్రతిస్పందించాలో వారికి తెలియలేదు. ప్రియమైన వారలారా, మనం కూడా సడన్గా పామును చూసామనుకోండి, ఒక షాక్లోనికి మనం వెళ్ళిపోతాం. మరలా తేరుకున్న తర్వాత కదా. శిష్యులకు కూడా ఎప్పుడైతే ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించిందో ఒక షాక్లోనికి వెళ్ళిపోయారు. మిక్కిలి భయపడ్డరి, మిక్కిలి భయపడిరి. అప్పుడు దూత వారితో మాట్లాడుతూ, మీరు భయపడొద్దు, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము అని యేసుక్రీస్తు పుట్టుకను గురించి వారికి తెలియజేసింది దేవదూత.
ఇదిగో ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టి పడుకోబెడతాడు మీ కానవాలు. దావీదు పట్టణమందు ఇది జరిగింది, దావీదు పట్టణమందు జరిగింది అని చెప్పగానే గొల్లల ఆలోచన ఎలా ఉంటుందో ఒక్కసారి దయచేసి మనం చూడాలి ప్రేమన వారలారా. లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయము 15వ వచనాన్ని దయచేసి చూడండి. లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయము 15వ వచనం. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేయించి ఉన్నాడు, మనము బెత్లెహేము వరకు వెళ్ళి చూతము రండి అని ఒకనితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. దేవదూత చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరుగుతుంది అంటే గొర్రెల కాపరులు వారిలో వారు మాట్లాడుకుంటున్నారు. అసలు మనం విన్న ఈ సంతోషకరమైన వర్తమానం ఏంటి? అసలు మనమెవరం గొల్లలము? దేవుడు మనకు తెలియజేశాడు ఈ విషయాన్ని. దేవుడు మనకు తెలియజేశాడు అంటే ఖచ్చితంగా మనం వెళ్ళి చూడాలి. ఒక సంతోషకరమైన సువర్తమానము అనగానే ఎక్కడో జరిగింది, ఎవరికో జరిగింది అని మనం వెళ్ళి చూడవలసినంత అవసరత ఏంటి అనే ఆలోచన వారిలోనికి రావట్లేదు. దేవుడు మనకు తెలియజేశాడు అంటే ఖచ్చితంగా మనం స్పందించాలి అని వెంటనే ఏం చేశారు? వెంటనే ఆ రాత్రి వేళ యేసుక్రీస్తును చూడటానికి, తొట్టిలో పడుకొని ఉన్న ఆ శిశువును చూడటానికి వారు బయలుదేరారు ప్రియమైన వారలారా. అంటే గొర్రెల కాపరులను ఆలోచించగలిగితే ముందు భయపడ్డారు, ఆ భయం నుంచి తేరుకున్నారు, విషయాన్ని గ్రహించారు. ఆ తర్వాత ఆ తెలపబడిన విషయాన్ని గురించి వారు ఆలోచించారు. ఆలోచించి ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఏంటంటే దేవుడు మనకు తెలియచేశాడు, మనం వెంటనే వెళ్ళి చూడాలి. దేవుడు మనకు తెలియచేసినందుకు మనం స్పందించాలి. మనకు తెలియకపోతే అది వేరు, మనకు తెలిసింది కదా అని వెంటనే ఆ శిశువును చూడటానికి బయలుదేరారు. చూడండి దయచేసి లూకా గారు రాసిన సువార్త 2వ అధ్యాయము 16వ వచనం. త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పండుకొని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేసిరి. 18వ వచనం చూడండి. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. నిజంగా మరియా యోసేపులకు కూడా ఎంత ఆశ్చర్యాన్ని కలిగించే విషయం అంటే, వెంటనే గొర్రెల కాపరులు అక్కడికి వెళ్ళారు. తొట్టిలో పడుకొని ఉన్న శిశువును చూశారు. ఇప్పుడు యోసేపు గారికి ఆలోచన వస్తుంది, అసలు మీకెవరు తెలియజేశారు అన్నప్పుడు వెంటనే వారు జరిగిన సంగతులన్నింటినీ వారిని గురించి మాట్లాడారు.
మేము రాత్రివేళ పొలంలో మందను కాచుకుంటున్నాం. ప్రభువు మహిమ మా చుట్టూ ప్రకాశించింది. మేము చాలా భయపడిపోయాం. చాలా భయపడిపోయాం. అప్పుడు దూత మాతో మాట్లాడుతూ, మీరు భయపడొద్దు, ప్రజలందరికీ కలగబోవు ఒక మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నానని చెప్పింది. మేము వెంటనే ఆలోచించాం, ప్రభువు మాకు తెలియజేశాడు గనకనే చూడాలి అని మేము పరుగు పరుగున వచ్చాము అని. తెలపబడిన సంగతులకు ఎలా విధేయులయ్యారో దయచేసి ఆలోచించండి. నిజంగా గొర్రెల కాపరులు చెప్పిన సంగతులు విన్నవారందరూ ఆశ్చర్యపడ్డారు అని వ్రాయబడింది ప్రియమైన దేవుని పిల్లలారా. అంటే జరిగిన సంగతులను కళ్ళకు కట్టినట్లుగా వారు చెప్పారు ప్రియమైన వారలారా. వారి దగ్గరున్న సమాచారము చాలా చిన్నదే, కానీ ఆ చిన్న సమాచారాన్ని తెలియజేసినప్పుడు విన్న వాళ్ళందరూ జరిగిన కార్యాన్ని బట్టి ఎంతగానో ఆశ్చర్యపడ్డారు. అది ఈజీగా తీసుకోలేదు గొర్రెల కాపరులు. అది మాత్రమే కాదు, ఇంకా మీరు చూడగలిగితే 20 వచనం, అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లుగా తాము విన్నవాటిని కన్నవాటిని గూర్చి దేవుని మహిమపరుచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. స్తోత్రము చేయుచు అంటే మా కొరకు పుట్టాడు అని దేవుణ్ణి స్తుతిస్తూ, ఇదిగో రక్షకుడు పుట్టాడు అని అందరికీ తెలియజేస్తూ అంటే యేసుక్రీస్తు జననమప్పుడు గొల్లల ప్రతిస్పందన మనం చూడగలిగితే యేసుక్రీస్తును చూడటానికి వచ్చారు. యేసుక్రీస్తు పుట్టుకను గురించి అందరికీ ప్రచురము చేశారు. అంతేకాదు, దేవుణ్ణి స్తుతిస్తూ వారు వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం ప్రియమైన వారలారా. 2000 సంవత్సరాల క్రితం సుమారుగా యేసుక్రీస్తు పుట్టాడని ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇప్పుడు జ్ఞాపకం చేసుకుని మనం ఏం చేస్తున్నాం చెప్పండి? ఆ పుట్టుకలో లేనివన్నీ ఈరోజు మన కళ్ళ ముందుకొచ్చి కదలాడుతున్నాయి ప్రియమైన వారలారా. క్రిస్మస్ ట్రీ అంటున్నాం, క్రిస్మస్ తాత అంటున్నాం, క్రిస్మస్ కేక్ అంటున్నాం, క్రిస్మస్ సెలబ్రేషన్స్ అంటుంటాం. ఇవన్నీ కళ్ళ ముందుకొచ్చి క్రీస్తునే మర్చిపోతున్నారా? ఒక్కసారి మీరు ఆలోచించండి. యేసుక్రీస్తునే మర్చిపోయే స్థితిలో మనం ఏమైనా ఉన్నామా ప్రేమన దేవుని పిల్లలారా? విదేశాలలో విపరీతమైన చలి కలిగిన ప్రాంతంలో ఒక పుట్టినరోజు జరుగుతుంది.
ఆ పుట్టినరోజుకు ఆహ్వానింపబడిన వారందరూ వస్తున్నారు. విపరీతంగా చలి ఉండటం వల్ల చాలా బరువైన మందము కలిగిన స్వెటర్స్ వేసుకొని ఆ ఇంట్లోనికి వస్తున్నారు. రాగానే ఆ ఇంట్లో హీటర్స్ ఉండటం వల్ల ఈ స్వెటర్స్ తీసి పక్కన పెడుతున్నారు. కుటుంబ సభ్యులు వచ్చిన వారిని అందరినీ పలకరిస్తూ పలకరిస్తూ అందరితో మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఇక పుట్టినరోజు వేడుకలను ప్రారంభిద్దామని శిశువును వెతకటం ప్రారంభించారు. శిశువు కనపడలేదు. అదేంటి, పాప ఏది అని మొత్తం వెతుకుతున్నప్పుడు ఇదిగో ఆ బలమైన ఆ మందమైన స్వెటర్స్ ఆ పాప పడుకున్న దాని మీద ఒక్కొక్కరు పెట్టేసరికి ఆ పాప కనిపించకపోక ఆ బరువుకు ఊపిరాడక చనిపోయింది. ప్రేమన వారలారా, వచ్చిన వారందరూ ఆ విప్పిన స్వెటర్స్ ఆ బెడ్పై పెట్టడం వల్ల ప్రేమన వారలారా చివరికి ఎంత విషాదంగా ముగిసిందో చూడండి. మనకు కూడా చాలా బాధగా ఉంది కదా. చాలామంది పుట్టినరోజప్పుడే మరణము రోజు కూడా అదే జరిగినప్పుడు అయ్యో అని ఎంతగా బాధపడుతుంటాం మనం. 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు జన్మించాడు అని ఈరోజు జ్ఞాపకం చేసుకుంటూ అసలు క్రీస్తునే మనం మర్చిపోతున్నామంటే మనం చేస్తున్నదేంటి ప్రియమైన దేవుని పిల్లలారా? ఆ సంగతులన్నీ ధ్యానించుకుంటూ యేసుక్రీస్తు పుట్టుక వెనక ఔన్నత్యాన్ని కీర్తిస్తూ దేవుణ్ణి స్తుతిస్తూ ఈ సంగతులను ప్రచురము చేయవలసిన వారము మనము కూడా. ఈ సంగతులను అనేక మందికి తెలియజేయగలిగిన వారం మనం. అనేకులకు తెలియజేయగలిగే వారం మనం. అనేకులకు ఖచ్చితంగా మనం తెలియచేయాలి ప్రియమైన దేవుని పిల్లలారా. యేసుక్రీస్తు పుట్టుకనగానే పండుగ పేరుతో కేవలం సంతోషపడుతూ మరలా సంవత్సరంలో డిసెంబర్ 25వ రోజుకు ఎదురు చూడటం కానే కాదు ప్రియమైన వారలారా. ఏమండి, గొల్లలు మనకంటే చాలా చిన్నవారే కదా. మనం చదువుకొని ఇదిగో జ్ఞానవంతులుగా మనల్ని మనం ఊహించుకుంటున్నప్పుడు ప్రేమన వారలారా, జ్ఞానవంతులమని మనం అనుకుంటున్నప్పుడు గొల్లలు చేయగలిగింది కూడా ఈరోజు మనము చేయలేకపోతున్నామంటే ఏమండి, క్రీస్తును దూరం చేసుకొని క్రిస్మస్ అనే పేరును దగ్గరికి చేసుకున్నాం ప్రేమన దేవుని పిల్లలారా. ఆ రోజు మనం ఏం చేయాలి? నిజంగా యేసుక్రీస్తు మన కొరకు పుట్టాడు అని మనం సంతోషపడాలి. అది సువర్తమానము. ఈ సంతోషాన్ని 10 మందితో మనం పంచుకోవాలి. ఈ సంతోషాన్ని 10 మందితో మనం పంచుకోవాలి.
గొల్లలు ఎలా అయితే యేసుక్రీస్తు పుట్టుకను గురించి అందరికీ ప్రచురము చేస్తూ వెళ్ళారో, మనము కూడా యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, ఆయన అందరి కొరకు ఈ భూమి మీద జన్మించాడు. దేవుని ప్రణాళిక పాపములో నుంచి మనల్ని బయటికి తీసుకొని రావటానికి దేవుని అనాది కాల సంకల్పము పరలోకంలో సింహాసనాన్ని విడిచిపెట్టి ఆయన నరరూపాన్ని ధరించుకొని మన కొరకు పశువుల తొట్టిలో పరుండబెట్టబడ్డాడు అనే ఈ సువార్తమానం తెలియజేయాలి కదా. ఒక అమెరికా అధ్యక్షుడు మన దేశానికి రాబోతున్నాడు అనగానే నెల రోజుల నుంచి ఎంత హడావుడి జరుగుతుందో మనందరికీ తెలుసు. ఒక దేశము నుంచి ఇంకొక దేశానికి వస్తేనే ఇంత హడావుడి అన్నప్పుడు, పరలోకము నుంచి మన కొరకు పుట్టిన యేసు క్రీస్తుని గురించి అసలు మనం చెప్పకుండా ఎలా ఉండగలం ప్రియమైన వారలారా? ఆ రోజు చెప్పడానికి కొన్ని సంగతులే ఉన్నవి. ఈరోజు 66 పుస్తకాల రూపంలో అనేకమైన సంగతులు మనకున్నవి. వీటిని ప్రచురము చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. అంతేకాదు, ఆయన వచ్చి మన కొరకు రక్తాన్నిచ్చి రక్షణలోనికి మనకు తీసుకొని వచ్చినందుకు, పుట్టినందుకు, ఆయన మనతో చెప్పిన మాటలను బట్టి, ఆయన ఇచ్చిన రక్షణను బట్టి తండ్రికి స్తోత్రము చేయవలసిన వారము ప్రియమైన దేవుని పిల్లలారా. మన సంతోషము అందరితో పంచుకోవటంలో ఉండాలి. మన సంతోషము దేవుణ్ణి స్తుతించటంలో ఉండాలి ప్రియమైన వారలారా. దేవుడు మన నుంచి కూడా అదే కోరుకుంటున్నాడు. దయచేసి చూడండి, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 9వ వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. పరిశుద్ధ గ్రంథంలో చీకటిలో ఉన్న మనం, చీకటిలో ఉంటున్న మనకి వెలుగు ప్రకాశించింది. ఆ వెలుగేంటి? వాక్యము ప్రేమన వారిలారా. రాత్రివేళ చీకటిలో ఉన్నప్పుడు ప్రభు మహిమ వారి చుట్టూ ఎలా ప్రకాశించిందో, పాపమనే చీకటిలో మనం ఉన్నప్పుడు వాక్యమనే వెలుగు మన చుట్టూ ప్రకాశించింది. మహనీయుడైన యేసు క్రీస్తు మాటలు మనం విన్నాం. పరలోకం ఉంది అని, నరకం ఉంది అని, రక్షణ పొందాలి అని, ఈ జీవితం శాశ్వతం కాదని, ఆత్మ గొప్పది అని, శరీరము నిష్ప్రయోజనమని ఎన్ని విన్నాం ఆయన ద్వారా.
మనం నేర్చుకుంటున్న, మనం చదువుతున్న మాటలు మహనీయుడైన యేసుక్రీస్తు చెప్పిన మాటలే కదా ప్రియమైన వారలారా. మరి ఎలా స్పందిస్తున్నాం? మనం వెలుగులోనికి వచ్చాం. వెలుగులోనికి వచ్చిన మనతో యేసుక్రీస్తు చెప్పినది ఏంటో తెలుసా? మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని చెప్పాడు. గొల్లలకు చెప్పబడినది ప్రచురము చేశారు. మరి మనకు చెప్పబడుతున్నది మనం ప్రచురము చేస్తున్నామా? ఆయన గుణాతిశయములను, యేసుక్రీస్తు ఎంత గొప్పవాడో, ఆయన ప్రేమ, ఆయన కరుణ, ఆయన ఎందుకు రావలసి వచ్చిందో, ఆయన ఏం చేస్తున్నాడో, పాపము ఎంత భయంకరమైనదో, దాని నుంచి విడుదల ఎంత అవసరమైందో ఈరోజు సమాజానికి తెలియజేయాలి. ఆ రోజు సువర్తమానము అన్నాడు. ఈరోజు సువార్తను తెలియజేయాలి ప్రియమైన దేవుని పిల్లలారా. సువార్తను మించిన సువర్తమానం ఉందంటారా? ఎంత గొప్ప మాటలు. ప్రచురము చేయ నిమిత్తము అన్నాడు. ప్రచురము చేయాలి మనము కూడా. మన రక్షణను బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి ఘనపరుస్తూ అనేకులకు ఈ సువార్తను తెలియచేయాలి ప్రియమైన దేవుని పిల్లలారా. రాత్రివేళ వెంటనే పరుగులు పెట్టారు యేసుక్రీస్తును చూడటానికి. ఆయన మన కొరకు వచ్చినప్పుడు మనము కూడా మన పనులను వదిలిపెట్టి 10 మందికి ఈ సువార్తను తెలియజేయటంలో ఆనందపడాలి. దేవుణ్ణి స్తుతించటంలో మనం ఆనందపడాలి. యేసుక్రీస్తు జననంలో మనం ఈ విధంగా ఉండాలి ప్రియమైన వారలారా. లోకాన్ని మనలోనికి తెచ్చుకోకూడదు. మనలో ఉంటున్న యేసుక్రీస్తును లోకానికి పరిచయం చేయాలి ప్రియమైన దేవుని పిల్లలారా. తినటంలో ఆనందం కాదు, పెట్టడంలో ఆనందం ఉంది ప్రియమైన వారలారా. అలంకరించుకోవటంలో ఆనందం కాదు. ఏమండి, యేసుక్రీస్తు లక్షణాలను మనలో ఉంచుకోవటంలో అదే నిజమైన అలంకరణ కాదా? ఒక్కసారి మీరు ఆలోచించండి. పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాటలన్నీ మనం పాటిస్తున్నప్పుడు నిజంగా మనం ఎంత చక్కగా అలంకరణగా ఉంటాం. కనబడుతున్న హంగులు ఆర్భాటాలకు దూరంగా ఉండి మన రక్షణ నిమిత్తము దేవుణ్ణి స్తుతిస్తూ అనేకులకు ఈ రక్షణ సువార్తను ప్రకటించడంలో మనం ఉండాలి ప్రియమైన వారలారా. గొల్లలు చేసిన పని అదే. కాబట్టి ప్రియమైన వారలారా, యేసుక్రీస్తు జననం దేవుణ్ణి బాధ పెట్టేదిగా ఉండకూడదు. యేసుక్రీస్తు జననం అని యేసుక్రీస్తునే మరిచిపోయేవారుగా మనం ఉండనే ఉండకూడదు. తినాలి, తాగాలి, ఆనందపడాలంటే ఈ రోజే దొరికిందా? ఏ మిగతా రోజులు తిని ఆనందపడితే ఎవరైనా వద్దంటారా? ఆలోచించండి. ఈరోజు క్రీస్తును కళ్ళ ముందు పెట్టుకుందాం. క్రీస్తును మన హృదయంలో పెట్టుకుందాం. ఆయన గురించి ప్రయాసపడటానికి మనం ప్రయత్నం చేద్దాం. క్రీస్తు ప్రేమను అందరికీ తెలియచేయడానికి ప్రయత్నం చేద్దాం ప్రియమైన వారలారా.
అలా ఉండగలిగితే నిజమైన క్రిస్మస్ను నిజంగా మనం ఆచరించినట్లు ప్రియమైన దేవుని పిల్లలారా, నిజంగా మనం క్రిస్మస్ ఆనందాన్ని పొందుకున్నట్లుగా ఉంటుంది ప్రియమైన వారలారా. ఏదో క్యాలెండర్లో వస్తుంది పోతుందిలే అన్నట్లుగా ఆచార సంబంధమైనదిగా ఆలోచించకుండా ఆధ్యాత్మికంగా ఆ రోజును గడపాలి అని గొల్లలను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని ప్రేమను కీర్తిస్తూ మన రక్షణను బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ప్రచురము చేయవలసిన బాధ్యత మనందరిపై ఉంది అని మరొకసారి జ్ఞాపకం చేసుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడమైన మా కన్న తండ్రి, పరిశుద్ధుడా, ఉన్నతుడా, పరిశుద్ధమైన నీ పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నా తండ్రి. నీ కుమారుడైన యేసు క్రీస్తును నాయన మానవాళి కొరకు అనగా మా కొరకు ఈ భూమి మీదికి పంపారు. మమ్మల్ని ఎంత ప్రేమించారో నాయన నీ కుమారుణ్ణి పంపటంలో నాయన మాకు అర్థమవుతుంది తండ్రి. మా రక్షణ కొరకు సిలువ మీద నాయన వేలాడదీశారు. విలువైన రక్తము ద్వారా కడగబడిన మేము నాయన మీరు మా కొరకు చేసిన కార్యములను బట్టి నిన్ను స్తుతిస్తూ నిన్ను ఘనపరుస్తూ నీకు స్తోత్రము చేస్తున్నాం. అంతేకాదు, ఈ సువర్తమానాన్ని అనేకులకు తెలియజేయునట్లుగా నాయన మమ్మల్ని అందరినీ పురుకొల్పండి. లోక సంబంధముగా నాయన మేముండకుండా తండ్రి నీలో ఆనందించగలిగే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతున్నాం. శాశ్వత ప్రేమ కార్యక్రమాలను నాయన కొనసాగించగలిగే భాగ్యాన్ని అనుగ్రహిస్తున్నారు నాయన. నీ పిల్లల్ని ప్రేరేపించి నాయన తండ్రి మీరు చేస్తున్న సహాయ సహకారాలను బట్టి నాయన నిన్ను స్తుతిస్తున్నా తండ్రి. సహకరిస్తున్న నీ పిల్లలను నాయన కృపతో జ్ఞాపకం చేసుకోండి. మీ పిల్లల కష్టాలలోనూ, కన్నీళ్లలోనూ, ఇబ్బందులలోనూ, వారి కుటుంబాలలోనూ నాయన నీ సహాయాన్ని అనుగ్రహించండి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలను కూడా కృపతో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. కష్టాలలోను, కన్నీళ్లలోను, శోధనలోను తండ్రి వేదనలోను నాయన నీ సహాయాన్ని అనుగ్రహించండి. నీ పిల్లల్ని నిలబెట్టండి తండ్రి. ఈ మాటలు నాయన మంచి నేలను పడిన విత్తనముల వలె నాయన ఫలింపచేయమని మిమ్మల్ని కోరుకుంటూ మేమందరము ఆత్మ సంబంధమైన ఆధ్యాత్మికతతో నాయన నిన్ను స్మరించుకుని నిన్ను స్తుతిస్తూ ఈ సంగతులను అందరికీ తెలియజేయనట్లుగా మీ పిల్లలందరినీ రేపమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసం ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము మనందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాళును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.